హాయ్, హలో, నమస్తే. నేను మీ అపూర్వ. Welcome to చిట్టి మాట చిత్రాల మూట. సో నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అపూర్వ, బాగున్నాను తల్లి.
<laughs> ఏం లేదు మ్యామ్, ఇవాళ అయితే నేను పేరెంట్స్ నుంచి మనం చాలా క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో మీ మీ దగ్గర నుంచి జవాబు జవాబు తెలుసుకోవాలి అని చెప్పి, సో అలాంటి ఒక ప్రశ్నతో ఇవాళ వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
సో ఎస్పెషలీ మన పేరెంట్స్కి చాలామందికి ఉన్న ఒక పెద్ద ప్రాబ్లము పిల్లలు మొండిగా ఉండడం, మాట వినకపోవడం అంటూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి కావాల్సింది ఏదైనా ఇంకా గోల పెట్టి చేయించేసుకుంటున్నారంట, అల్లరి చేస్తున్నారంట.
అవును.
ఇంకా అది కూడా వినకపోతే ఇంకా ఎంతకైనా వెళ్ళి ఆ అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఏదో ఒకటి పగలగొట్టేయడము, పడేయడము ఏదో ఒకటి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంత మొండిగా ఉన్నప్పుడు పిల్లల్ని ఇగ్నోర్ చేయాలా లేదా వాళ్ళని అడిగింది ఇచ్చేయాలా మేడం అంటూ చాలా మంది క్వశ్చన్స్ మ్యామ్.
హ్మ్. హ్మ్.
సో ఈ మొండి పట్టుదల పిల్లల గురించి ఇవాళ మీరు మీరైతే ఖచ్చితంగా చెప్పాలి.
హ్మ్. తప్పకుండా చెప్తాను. నమస్తే, హలో iDream viewers. చాలా పెద్ద చిక్కు వచ్చి పడింది. మన పాజిటివ్ parenting చేసుకుంటూ వెళదాము, ఉత్సాహంగా ఉందాము, ఎంతో పిల్లల వాళ్ళ వాళ్ళతో ఆనందాన్ని పొందుదాము, వాళ్ళతో ఆడుకుందాము, వాళ్ళని చక్కగా పెంచుకుందాము అని మనం ఎన్నో గోల్స్ పెట్టుకున్నాం, డ్రీమ్స్ పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పెట్టుకుందాం. సరే, parenting మొదలుపెట్టాం, పేరెంట్స్ అయ్యాం, parenting కూడా మొదలుపెట్టాం. మధ్యలో ఇలాంటి ఒక చిన్న ఇబ్బంది వచ్చింది.
హ్మ్.
నేను దీని సమస్య అని కూడా అనను, ఒక ఇబ్బంది వచ్చింది.
హ్మ్. ఓకే.
కారణం ఏంటంటే, ఎదుగుతున్న పిల్లలు మనం ఎలా రెస్పాండ్ అవుతామో దాన్ని బట్టి వాళ్ళు మెల్లిగా వాళ్ళ ప్రవర్తనని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు.
హుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒకటి అడిగాను, మీరు ఇచ్చారు నాకు, చాలా బాగుంది అంటే నేను అడిగితే అమ్మ ఇస్తుందన్నమాట అని నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సెకండ్ టైం అడిగాను, మీరు ఇచ్చారు.
హ్మ్.
అమ్మే కాదు, నాన్న ఇచ్చారు, అమ్మమ్మ ఇచ్చింది, నాయనమ్మ ఇచ్చారు, ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ముద్దు చేశారు, ఇచ్చారు.
హ్మ్.
చిన్న వయసులో అది అలా జరుగుతూ ఉంది.
హ్మ్.
ఒక నాలుగు ఐదు సంవత్సరాలు వచ్చాయి.
హ్మ్.
ఏమిటి ఆ చిన్న బుర్రలో ఏం పడింది, ఏమర్థమైంది ఆ బుర్రకి?
ఏం అడిగినా ఇస్తారు అని. హ్మ్.
నేను ఏమడిగినా ఇస్తారు అని ఆ బుర్రకి అర్థమైపోయింది.
హ్మ్.
దాని మీద స్ట్రాంగ్గా కూర్చుంది ఆ బుర్ర.
హ్మ్.
ఇప్పుడు మనం ఏమంటున్నాం, మొండిగా నేను ఇవ్వను అన్నదాన్ని కూడా అడుగుతున్నాడు.
నో. హ్మ్.
ఆ పాపో బాబో అడుగుతోంది, ఎంత ధైర్యం చూడండి, మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
బడికెళ్ళేటప్పుడు రోజు చాక్లెట్ ఇస్తేనే కానీ బడికెళ్ళను అంటోంది.
హ్మ్.
ఫస్ట్ డే మనం ఏం చేసాం? పోనీ ఏదో ఒక కథ చెప్పో లేదా మాట మార్చో వాళ్ళని తీసుకెళ్ళామా బడికి?
హ్మ్.
అలా తీసుకెళ్ళలేదుగా మనం. మనం ఏం చేసాం?
చాక్లెట్ అలవాటు చేసాం.
చాక్లెట్ ఇచ్చాం.
హ్మ్.
అది నవ్వులుతూ తింటూ సగం ఇక్కడ పూసుకుంటూ వెల్లిగా స్కూల్లో తీసుకెళ్ళి దింపాం.
<laughs> హ్మ్.
చాక్లెట్ తినడం అయ్యేసరికి బడిలోకి దింపేశాం.
హ్మ్.
సో మొండితనమైనటువంటిది ఒకటి సహజంగా బై నేచర్ కొంతమంది పిల్లల్లో కనిపిస్తుంది అది.
హ్మ్.
రెండోది ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటూ మామూలుగా సహజంగా ఉండే నేచర్ ఉన్నప్పటికీ కూడా మొండిగా తయారైపోవడం అనేది వాళ్ళకి అలవాటైపోతుంది.
హ్మ్. హ్మ్. అలవాటు చేసుకో. హ్మ్.
ఇందాక నేను చెప్పిన సందర్భంలో మనం ఇస్తూ పోతూ ఉంటే
హ్మ్.
ఒకసారి ఎస్ అన్నదాన్ని మనం నో అనంగానే they cannot take no.
హ్మ్.
The child is not used to taking no.
హ్మ్.
ఆ చైల్డ్కి ఏమర్థమైంది? దొరకడము, తీసుకోవడము, అనుభవించడము, ఆనందించడమే అలవాటైంది తప్ప waiting for some kind of a satisfaction, gratification అంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఆగుదాము, దీన్ని పొందుదాము అన్నది అలవాటు అవ్వలే.
హ్మ్.
సో ఎదిరించడం, ఆ మైండ్ ఏం చేస్తుంది, మనస్సు ఏం చేస్తుంది, ఎదిరిస్తుంది.
హ్మ్.
ఒకసారి ఇవ్వలేదు, ఏడిచి చూస్తుంది, పాప ఏడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇవ్వట్లేదు, విసిరేస్తుంది వస్తువులు.
హ్మ్.
ఇంకా ఇవ్వట్లేదు, టెంపర్ టాంట్రమ్స్ అంటాం, కింద పడి దొల్లుతూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటి పిల్లల్ని కూడా చూసాం, మనం చూస్తూనే ఉంటాం.
అవును మ్యామ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు అనుకున్న దాన్ని పొందాలి.
హ్మ్.
ఏమైనా సరే ఇప్పుడు అమ్మ నేను అడిగిందేనా ఇవ్వాలి నాకు, లేదా నన్ను బయటకు తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళాలి, ఇన్నాళ్ళు ఇవ్వనమ్మా ఇప్పుడు ఎందుకు, అప్పుడంతా ఇచ్చి ఇప్పుడు నేను ఎందుకు ఇవ్వనంటోంది, ఎందుకు నాకు నో చెప్తోంది అన్న ఒక అజ్ఞానంతో ఒక మొండి పట్టు పట్టేస్తారు.
తీసుకెళ్ళాలి. హ్మ్. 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 హ్మ్.
సరే, మరి ఈ మొండి పట్టు పట్టేసిన వెంటనే మనం ఏం చేస్తాం? బయటపడతారు మీరు అన్నట్టుగా.
హ్మ్.
ఏమైనా సరే మనం ఏదో ఒక పార్టీకి వెళ్ళాం, అన్నీ ఉంటాయి అక్కడ.
హ్మ్. <laughs> అమ్మో! <laughs>
చాక్లెట్ అలవాటు పడిన ఆ పాపకి చాక్లెట్ లేదు అక్కడ, ముప్పై నాలుగు వస్తువులు ఉన్నాయి తినడానికి,
హ్మ్. ఇదొద్దు. ఇదేం వద్దు నాకు అదే కావాలి.
నాకు అదే కావాలి.
హ్మ్.
దానికి తాత్కాలికంగా తప్పదు కాబట్టి మనం ఆ చాక్లెట్ చూపించి అందులో ఒక చిన్న ముక్క పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక చిన్న ముక్క రాద్ధాంతం చెయ్యకుండా ఆ చైల్డ్ని మనం కంట్రోల్ చేయడానికి, ఆ బిహేవియర్ని కంట్రోల్ చేయడానికి చిన్న ముక్క పెట్టాలంతే.
వింటారా మ్యామ్? చిన్న మొక్క చేసి?
ఇది తిన్నాక పెడతాను, there is a technique, తర్వాత ఇస్తా తర్వాత ఇస్తా, ఇదిగో ఈ కడుపు నిండా అన్నం తినేయి, ఆ మిగతా హాఫ్ ఇస్తా.
హ్మ్. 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 హ్మ్.
ఖచ్చితంగా నేను ఇవ్వను అని ఒక పద్ధతి ఉందమ్మా. నేను ఇప్పుడు పెట్టను, నేను ఇవ్వను.
అవును.
రాద్ధాంతం చేస్తావా, ఏడుస్తావా ఏడు, కింద పడి దొల్లుతావా దొల్లు, ఆ మట్టంతా పట్టించుకుంటావా పట్టించుకో, అందరు నడుస్తున్నారు అక్కడ, ఓకేనా, అందరూ చూస్తారు, కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. ఇట్లా అన్నా పిల్లలు మానేసిన పిల్లలు ఉన్నారు.
అవును మ్యామ్.
ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ చెయ్యి, చెయ్యాలనుందా నీకు, ఇది కూడా ఒక టెక్నిక్లా వాడమంటే పేరెంట్స్ వాడారు.
అవును మ్యామ్, రియాక్ట్ అవ్వకపోతే అసలు వాళ్ళు మన ఎవరు చూడట్లేదు, అయ్యో ఎంబారస్ అవ్వి అయిపోతుంది.
Rightly said. Embarrassment అంటే సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు వద్దు వద్దులే, నేనే అలా ఏం చెయ్యనులే, ఓకే నేనేమి ఇదనుకున్నావా, నేను క్రేజీ గర్ల్ అనుకున్నావా నన్ను నువ్వు ఎంటర్టైన్ చేయడానికి అని ఒక సెల్ఫ్ ఇది మీద కాన్సెప్ట్ మీద దెబ్బ కొట్టినట్టు అయ్యి మాట వింటారు. అదొక పద్ధతి, దానికి మనం రెడీగా ఉండాలి. అక్కడ మనం ఏం అనుకోకూడదు. మీకు కొన్ని టిప్స్ చెప్తాను, ఏది మన పిల్లలకి ఏది సూట్ అవుతుందో అది చేసుకోవాలి, మన మనస్తత్వాన్ని కూడా మనం చూసుకోవాలి.
మన పిల్లలకి
లేదు ఇందాక నేను చెప్పినట్టు చిన్న ముక్క ఇస్తాను, డిన్నర్ అంతా అయిపోతుంది, మళ్ళీ మన కారులో కూర్చుని ఇంటికి వెళ్ళాలి కదా, అప్పుడు ఇంకో ముక్క ఇస్తాను, ఓకే, మిగతా దాచుకుని రేపు తిను అనేది. ఇది అక్కడికక్కడ సిచ్యువేషనల్గా మనం చేయవలసినటువంటి కొన్ని పద్ధతులు.
పద్ధతులు. కొంతమంది అసలు నేను తర్వాత ఇస్తానన్నా సరే ఇప్పుడు నాకు మొత్తం ఇచ్చేయాల్సిందే అని కూర్చుంటారు. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ మొండి మ్యామ్.
అదే అంటున్నానమ్మా. అలాంటప్పుడే ఒకటి మనం we have to give in situation బట్టి, లేదా నేను ఇందాక మీకు ఆల్రెడీ ఒక టిప్ చెప్పాను, వదిలేసి ఇగ్నోర్ చేసేసి నువ్వేం చేస్తావో చేసుకో, ఓకే అనడం.
ఇగ్నోర్,
లేదు కొంచెము విన్ విన్ సిచ్యువేషన్ అంటాం మనం. ఓకే నువ్వు అడుగుతున్నావు నాకు అర్థమైంది, it's called win win situation. నీకు హాఫా పోనీ హాఫ్ తీసుకో, ఎందుకంటే ఇప్పుడు అన్నం తినాలి కాబట్టి, లేకపోతే ఇదేంటి మీ పాప ఏం తింటలేదు అంటారు, తినడం రాదా అంటారు, మీ పాపకి తినడం తెలియదా అంటారు, మరి ఇవన్నీ నువ్వు తీసుకుంటావా బాగుండదు కదా, అందుకని సగం తిని అన్నం తిన్నాక మిగతా సగం తిను అని ఆ సిచ్యువేషన్ని మనం హ్యాండిల్ చేసుకోవాలి కాబట్టి మనం హ్యాండిల్ చేసుకుంటాం. దీనికి ఒక ప్రిపరేషన్ ఆఫ్ the child కూడా ఉంటుంది. చైల్డ్కి కమ్యూనికేట్ చేసి ఖచ్చితంగా మనం చెప్పాలి. అది మనం మెల్లిమెల్లిగా చెయ్యాలి యాజ్ పార్ట్ ఆఫ్ parenting. నువ్వు అడిగినప్పుడల్లా నేను ఇచ్చేది లేదు, ఓకేనా, నీకు ఇదిగో చాయిస్ ఇస్తాను, నువ్వు చాక్లెట్ కావాలంటున్నావు, చాక్లెట్ నేను వన్స్ ఇన్ అ వీకే పెడతాను, దాని బదులు ఆల్టర్నేటివ్ ఏమైనా ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి, నీకు కావాల్సిన టిఫిన్ చేసి పెట్టమంటావా చేసి పెడతాను, నీకు ఇష్టమైనటువంటి కూర చేయమంటావా చేసి పెడతాను, లేదు ఒక పది నిమిషాలు వెళ్ళి ఆడుకుంటాను ఎక్స్ట్రా టైం ఇవ్వమంటావా నేను ఇస్తాను, కానీ ఇది మాత్రం నేను ఒప్పుకోను. So we are giving a choice. So choice ఇచ్చి అందులో ఏదో ఒకటి ఏరుకోమన్నప్పుడు కొద్దిగా the child will start thinking. ఈ మొండితనానికి మందు ఏమిటంటే వాళ్ళు ఆలోచించరు, మనం ఆలోచించేట్టు చెయ్యాలి.
చెయ్యాలి. ఓకే,
అర్థమవుతుందమ్మా? అసలైన మందు ఏమిటంటే ఎప్పుడైతే పదమూడేళ్ల వాళ్ళు కూడా మొండిగానే ఉంటారు, ఆ మొండితనానికి కారణం ఏమిటంటే ఆలోచించడం మానేసింది ఆ బుర్ర.
హ్మ్.
ఏది కావాలనుకుంటుందో దాని మీదే గట్టిగా కూర్చుంది.
కూర్చుంది.
కూర్చుని దానికి కావాల్సిన కమ్యూనికేషనే చేస్తోంది, దానికి కావాల్సిన బిహేవియరే చూపిస్తోంది, దానికి కావాల్సినటువంటి మాటలే మాట్లాడుతోంది, దానికి కావాల్సిన చేష్టలే చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాన్ని పొందడానికి ఏం చెయ్యాలో దాన్నే చేస్తోంది తప్ప ఇది ఎందుకు అమ్మ వద్దంటుంది అని ఆలోచించడం మానేసింది ఆ బుర్ర.
హ్మ్. అని ఆలోచించడం రావట్లేదు. అవును.
సో లాంగ్ రన్లో ఏమిటి ఆ parenting మనం వాడవలసినటువంటి పద్ధతి అంటే ఆలోచించేట్టు చెయ్యాలి.
హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
దీనికి ఒక చిన్న ఎక్సర్సైజ్ చేయించాను.
హ్మ్.
పేరెంటల్ రెస్పాన్సెస్ మీద డిపెండ్ అయ్యి మీరు అడిగినట్టుగానే స్కూల్లో నేను వెళ్ళి చేశాను, టీచర్లు కూడా చేయొచ్చు ఇది.
హ్మ్. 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 ఓకే.
ఈ ప్రీ అడోలసెంట్ children అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పేపర్ ఇచ్చి పెన్ను తీసుకుని ఒక మొండిగా ఉన్న సిచ్యువేషన్ని దానికి ఒక టైటిల్ పెట్టి పేరు రాయాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఏమైనా సరే పుస్తకం కావాలి అన్నాను, ఆ పుస్తకాన్ని నేను కొనిపించుకోవడానికి మొండిగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సిచ్యువేషన్ అర్థమవుతుందా మీకు?
హ్మ్. హ్మ్.
ఏం కావాలి అన్నది.
ఎందుకు?
సరే, మొండిగా ఉన్నప్పుడు ఏమేం చేసావు రాయమన్నా.
ఆ! హ్మ్. ఓకే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రాయమన్నా.
హ్మ్. హ్మ్.
రాశారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి రాసుకుంటూ కూర్చున్నారు.
హ్మ్.
రాసిన తర్వాత ఎక్స్చేంజ్ చేసుకోమన్నా.
హ్మ్.
నాది నాకు చదవాలంటే బాగుండదుగా.
అవును.
ఇప్పుడు మీరు రాశారమ్మా, మొండిగా ఉన్నప్పుడు ఏం చేశాను, అరిచాను, గోడకెళ్ళి తల ఇలా ఇలా కొట్టుకున్నాను, బాత్రూంలోకి వెళ్ళిపోయి తలుపేసుకున్నాను, అమ్మ మాట వినలేదు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
అవి నేను చదవాలంటే I feel delicate కదా, అందుకు నా ఐడియా వేశా.
హ్మ్. హ్మ్.
ఏమని? ఎక్స్చేంజ్ చేసుకోమన్నా.
హ్మ్.
అక్కడ పేర్లు ఉండవు,
హ్మ్. ఓకే. ఆ!
ఓకేనా? ఎక్స్చేంజ్ చేసేసారు. మీది నా దగ్గరికి వచ్చేసింది. నేను హ్యాపీగా చదవడం మొదలెట్టారు.
హ్మ్. హ్మ్.
నాది కాదుగా, బాగా గొప్పగా చదివారు అందరూ.
అవును.
నెక్స్ట్ రివర్సల్, రోల్ రివర్సల్ అంటాం మనం.
హ్మ్.
సరే, మీరు ఇప్పుడు మీ ఫ్రెండే ఇలా మొండిగా ఉంటే
హ్మ్.
మీరందరూ కలిసి ఆడుకుందాం అనుకున్నారు, ఓకేనా?
హ్మ్.
ఒక సండే ఒక చక్కగా మీరు ఒక రెండు టీములు కలిసి ఏదో మ్యాచ్ పెట్టుకుందాం అనుకున్నారు.
హ్మ్.
అందులో ఒక ముగ్గురు ఏమని చెప్పారు, మీ దగ్గర మామూలు బాలే ఉంది, ఏమైనా సరే ఖరీదైన బాల్ కొని తేవాలి అని కూర్చున్నారు ముగ్గురు పట్టుపట్టి.
హ్మ్. హ్మ్.
వద్దురా అంటున్నారు మీరందరూ, మన దగ్గర డబ్బులు లేవురా, ఇప్పుడు డబ్బులు తెచ్చి మనం కొనలేమురా అని మీరు అంటున్నారు, మ్యాచ్ కావాలి మీకు.
హ్మ్.
ముగ్గురేమో మొండిగా పట్టు కూర్చున్నారు.
హ్మ్.
ఇదిగో ఇలాంటి మీరు చదివారే ఇప్పుడు బిహేవియర్లు, అందులోనే ఏదో చూపించుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్. <chuckles> అవే చేస్తున్నారు. ఆ!
<laughs> సరేనా?
హ్మ్.
ఏం చేస్తారు, ఎలా హ్యాండిల్ చేస్తారు అంటే, అపూర్వ ఫస్ట్ వాళ్ళకి రియలైజ్ అయిపోయారు దీనివల్ల ఉన్నటువంటి మూర్ఖత్వం ఏముందో దాంట్లో,
ఆ! ఎంత ఎలా ఉంటుంది సిట్యుయేషను అన్న ఆ!
ఎంత ఎంబారసింగ్గా ఉండుంటుంది మన అమ్మా నాన్నకి, మన ఎల్డర్స్కి అని తెలిసిపోయింది.
ఆ! హ్మ్.
రెండోది, అనుకున్నది మనం సాధించలేమని కూడా తెలిసిపోయింది. ఇది తేలేము మనం, అమ్మా నాన్నలాగానే వీళ్ళు కూడా ఇప్పుడు ఆ బాల్ కొని తేలేరు కదా, మేము తేలేము మేడం అన్నారు.
హ్మ్. అవును.
అవును మీరు తేలేరు అంటున్నారు, బాగానే ఉంది, మీరందరూ పది మందిలో ముగ్గురు అలా అంటే మీరు మిగతా వాళ్ళు ఏడుగురు బాగానే అంటున్నారే, కానీ వాళ్ళు మొండి పట్టు పట్టారే, కావాలంటున్నారు, అర్థం చేసుకోవట్లేదే అన్నప్పుడు వాళ్ళకి they could realize the pain that parents are undergoing.
ఆ! ఆ! అవును. హ్మ్. అర్థం చేసుకోవట్లేదు. హ్మ్.
అప్పుడు ఏమన్నారు, లేదు మ్యామ్ ఏమైనా గేమ్ అయితే ఆడుకోవాలి కాబట్టి మేము వాళ్ళని కన్విన్స్ చేసుకుంటాము, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుకుంటాము అని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా ఎలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారో రాయండి అన్నాను.
హ్మ్. హ్మ్.
ఏం బాగా రాశారులే అపూర్వ.
హ్మ్.
అవన్నీ నేను I took them back to parents again.
Okay.
చక్కగా రాశారు.
హ్మ్.
అలా కన్విన్స్ చేసుకుని వాళ్ళు ఆట ఆడుకుంటారట.
హుహు.
ఇదంతా అయిన తర్వాత ఫైనల్గా నేను ఏం చెప్పానంటే పిల్లలకి, ఇదే విధంగానే మీరు ఇంట్లో కూడా బిహేవ్ చేయాలి, ఆలోచించాలి ఫస్ట్, ఎందుకు వద్దంటున్నారు అని ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
విన్ విన్గా మీరు ఏమైనా ఆగుదాము అంటే ఆగాలి,
హ్మ్.
పట్టు పట్టకూడదు అలాగా.
అవును.
తర్వాత వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వాలి, మీరు కూడా అమ్మా నాన్నకి ఒక అవకాశం ఇవ్వాలి. ఓకే నెక్స్ట్ టైం అంటే ఓకే అనాలి, ఓకేనా?
హ్మ్. హ్మ్.
లేదా ఆల్టర్నేటివ్ చూపిస్తే తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకని మీరు ఇప్పుడు ఎలాగైతే ఆట ఆడాలి అని మీకు కోరికున్నదో అలాగే మీరు చేయవలసిన మంచి పని చెయ్యాలి అని అమ్మా నాన్నకు ఉంది.
హ్మ్. అవును.
వాళ్ళకి ఒక గోల్ ఉంది, మీకు కామన్ గోల్ ఉంది, దాన్ని సక్సీడ్ అవ్వాలంటే ఇవి ఇలా ఉండాలి అని.
హ్మ్. అది.
ఆ చిన్న ఆ స్మాల్ యాక్టివిటీతో they have understood the reasons for being so stubborn, how to come over it and what is the pain that it causes to the others.
ఆ రియలైజేషన్. హ్మ్. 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 హ్మ్.
మిగతా వాళ్ళకి ఫ్రెండ్స్ అవనివ్వండి, తల్లిదండ్రులు అవనివ్వండి,
చాలా వండర్‌ఫుల్‌గా ఉంది మ్యామ్. అంటే ఒక యాక్టివిటీ వల్ల చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది కదా మ్యామ్.
అంతే వచ్చేస్తుంది.
మామూలుగా చెప్పడం కన్నా డైరెక్ట్‌గా.
అవును అవును,
సో, మేబీ అలా మీరు ఎన్నో యాక్టివిటీస్ పేరెంట్స్‌కి, children కి చేపిచ్చుంటారు. వాటన్నిటి వల్ల ఎంతో లాభపడిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఎస్పెషల్లీ అందుకే మనం ఈ సెషన్స్‌లో కూడా ఇలా ఆ అవకాశం లేని వాళ్ళందరికీ మీ ద్వారా ఈ సొల్యూషన్స్ చెప్పాలి అని చెప్పి I think పేరెంట్స్‌కి అయితే ఒక చిన్న హోప్ వచ్చి ఉంటుంది. ఓకే, ఇది ఇంపాసిబుల్ టాస్క్ అయితే కాదు, మన మేడం చెప్పినట్టు మనం స్టిల్ ట్రై చేసి వాళ్ళని అయితే బిహేవియర్ మార్పించవచ్చు అని చాలా చక్కగా చెప్పారు మ్యామ్.
కానే కాదు.
ఇంకా మీకు కూడా ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్స్లో యాడ్ చేయండి, లేదా మన మేడంని నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ క్వశ్చన్ అయితే అడిగేస్తాము. Thank you so much ma'am. ఇంకొక మంచి ఇంపార్టెంట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
Thank you Apoorva, bye.